నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఇంటింటా ప్రచారానికి కూడా ముందస్తు అనుమతి తప్పనిసరి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన వివిధ రాజకీయ పార్టీల నేతల సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి రంజిత్ బాషా. చేనేత కుటుంబాన్ని ఘటనపై చీరాల ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నేతలు రౌండ్ టేబుల్ సమావేశం. చేనేత కుటుంబాన్ని బలిగొన్న ప్రతి ఒక్కరిపై చర్యలకు డిమాండ్. ముగిసిన 10వ తరగతి పరీక్షలు. 6 రోజుల పాటు పరీక్షా కేంద్రాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన అధికారులు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లాలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సమావేశం నిర్వహించారు. రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఇంటింటా ప్రచారం చేయాలంటే ముందస్తు అనుమతులు తీసుకోవాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లాలోని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందున ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలు తప్పనిసరిగా అనుసరించాల్సి ఉందని స్పష్టం చేశారు. అభ్యర్థులు తమ ప్రచారానికి సంబంధించిన షెడ్యూల్ను రిటర్నింగ్ అధికారికి సమర్పించాలన్నారు. జిల్లా స్థాయి నాయకులు జిల్లా వ్యాప్తంగా ప్రచారాలు చేయాల్సి ఉంటే జిల్లా ఎన్నికల అధికారి వద్ద దరఖాస్తులు చేసుకోవాలన్నారు. ప్రచారానికి సంబంధించిన వాహనాలు, హెలికాప్టర్ అనుమతులు, ఎయిర్ బెలూన్స్ కు జిల్లా ఎన్నికల అధికారి అనుమతిస్తారని వివరించారు. నేరుగా లేదా ఆన్లైన్ లో సువిధ యాప్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. నియోజకవర్గ స్థాయిలో ప్రచారాలు, వాటి అనుమతుల కొరకు సంబంధిత ఆర్ఓలకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. స్టార్ లీడర్లుగా గుర్తింపు పొందిన ప్రముఖ నాయకుల ప్రచారానికి రాష్ట్ర స్థాయి ఎన్నికల అధికారి వద్ద అనుమతి పొందాలన్నారు. మే నెల 11వ తేదీ వరకు మాత్రమే ప్రచారాలకు అనుమతి ఉంటుందన్నారు. నిబంధనలు సక్రమంగా పాటించడం లేదనే ఫిర్యాదులు అందుతున్నాయని, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. పార్లమెంటు, శాసనసభ ఎన్నికలు సమీపించిన నేపథ్యంలో ఓటర్ల జాబితాలో సవరణలకు గడువు ముగిసిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. ఫామ్ 7, ఫామ్ 8 లో తొలగింపులపై దరఖాస్తుల విచారణ ప్రక్రియ ముగిసిందన్నారు. ఇక నుంచి కేవలం ఫామ్ 6, ఫామ్ 8 లో షిఫ్టింగ్ ఆఫ్ రెసిడెన్సీ కింద ఏప్రిల్ 15వ తేదీలోగా నమోదైన దరఖాస్తులను మాత్రమే విచారిస్తామన్నారు.
కన్సర్న్ ఆఫీసర్స్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళతో అడిగిన తర్వాత డీటెయిల్స్ తీసుకొని అప్లై చేస్తే తొందరగా అవుతుంది, ఈజీగా అవుతుంది. సో పర్మిషన్స్ అన్ని మీరు సువిధాలో పెట్టుకోవచ్చు, లేదు డైరెక్ట్గా మాన్యువల్గా ఇచ్చినా ఓకే, బట్ సువిధాలో పెట్టుకుంటే ఆన్లైన్లో ఉంటుంది, రికార్డెడ్గా ఉంటుంది. Okay, so this is about permissions. ఇప్పుడు మీకు ఫర్దర్గా మీ పర్చూరు లాస్ట్ టైం మీరు అడిగారు కదా, 100 ఈవీఎం షిఫ్టింగ్కి పర్మిషన్ వచ్చింది స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి. అంటే మీకు కూడా చెప్పాలి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కోసం ఒక 100 ఈవీఎంలు ఈవీఎం చేత చేయాలి అనే ఉద్దేశంతో మామూలుగా బ్యాలెట్ పేపర్ జరుగుతుంది. సో 100 ఈవీఎంస్ ఇప్పుడు మనకి అక్కడే మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ అవి రెండు కలవకూడదు కాబట్టి ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు, షిఫ్ట్ చేయడానికి ఏర్పాటు చేస్తాము. అది కూడా ఒక నోటీస్ పొలిటికల్ పార్టీస్కి ఇవ్వాలని చూడండి. I don't know mandatory amount, ఒకసారి చూసుకొని చేయమని చెప్పండి బాపట్ల ఆర్డీఓ గారికి. Is the RO. Okay, so this is regarding shifting. So remaining things ఏమైనా ఉన్నాయా మీ దగ్గర నుంచి?
vetapalem దేశాయిపేటలో చేనేత కులాల సదస్సు జరిగింది. ఈ సందర్భంగా హాజరైన పొన్నూరు మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సజ్జ హేమలత స్వతంత్ర అభ్యర్థిగా చీరాల బరిలో ఉంటారని స్పష్టం చేశారు. vetapalem దేశాయిపేటలో చేనేత కులాల సదస్సు జరిగింది. ఈ సందర్భంగా హాజరైన డాక్టర్ సజ్జ హేమలత స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటారని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేనేతలంతా కలిసికట్టుగా ఒకే నినాదంతో ముందుకు వెళ్లాలని కోరారు. ముఖ్యంగా పార్టీలతో సంబంధం లేకుండా చీరాలలో చేనేతల బలాన్ని, ఐక్యతను నిరూపించాలని స్పష్టం చేశారు. 40 ఏళ్ల తరువాత కూడా చేనేతలకు ఎటువంటి రాజకీయ అవకాశాలు నేటికీ లేవన్నారు. పార్టీలు చేనేతలను నమ్మనప్పుడు చీరాలలో చేనేతల సత్తా ఏంటో ఖచ్చితంగా నిరూపించాల్సిన అవసరం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో చేనేత సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు ఉన్నారు.
వాళ్ళు దీన్ని పునర్సమీక్షించి చీరాల నియోజకవర్గం మరి అసెంబ్లీ అభ్యర్థిని మారిస్తే అందరికీ ఓకే. లేని పక్షంలో పదే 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 మేము ఈ అవమానాలు సహించలేము, ఈ మభ్యపెట్టే మాటలు మేము వినం, మేము ఇండిపెండెంట్గా వేస్తాం. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం కోసం ఎంతకన్నా ముందుకెళ్తారని చెప్పేసి నిరూపించుకుంటాం. చాలామందికి ఒక అభిప్రాయం ఉంది మన మీద, చేనేతలు చాలా సౌమ్యులు, వాళ్ళు ఏం చేయలేరు, ఏది ఇస్తే అది సర్దుకుపోతారని. ఏం మనలో సౌమ్యం ఉండాల్సిందే. సౌమ్యం లేకుండా ప్రతిదానికి ఎదుటాల మీద పడి తిరగబడి తన్నే ఇది కరెక్ట్ కాదు కదా. పద్ధతిగా ఉంటాం మనం, అది సౌమ్యత అనుకోండి, వాళ్ళు ఏమన్నా అనుకోని పద్ధతిగా ఉంటాము, ధర్మం ఆలోచిస్తాము, ఎట్లా వెళ్తే న్యాయం అనేది ఆలోచిస్తాం, అంతే తప్ప ఒకళ్ళని ఏదో చేయాలనే ఉద్దేశం మనకెప్పుడు లేదు. కానీ పార్టీలు ఒకటి గుర్తుంచుకోవాలి, చేనేతల్లో సౌమ్యమే కాదు శౌర్యం ఉంది. తప్పనిసరిగా పార్టీలు దీన్ని గుర్తుంచుకోవాలని చెప్తున్నాను.
చేనేతల్ని అంత తక్కువగా అంచనా వేయకండి, చులకనగా చూడకండి. అవసరమైతే తిరగబడే జాతి చేనేత అనేది.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న 10వ తరగతి పరీక్షలు బుధవారంతో ముగిశాయి. ఈ సందర్భంగా పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులు కేకలు వేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న 10వ తరగతి పరీక్షలు బుధవారంతో ముగిశాయి. ఈ సందర్భంగా పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులు కేకలు వేస్తూ సందడి చేశారు. ఇన్నాళ్లు పుస్తకాలతో కుస్తీ పట్టిన విద్యార్థులు ఒక్కసారిగా పరీక్షలు ముగియటంతో ఆనందంతో కేరింతలు కొట్టారు. ఈ 10 రోజులు ఉరుకుల పరుగులతో పరీక్షలకు హాజరై విజయవంతంగా బుధవారంతో ముగించారు. పరీక్ష అయిపోయాక విద్యార్థులు ఈలలు వేస్తూ చప్పట్లు కొడుతూ పరీక్షా కేంద్రాల నుంచి బయటకు పరుగులు తీశారు. తల్లిదండ్రులు, స్నేహితులతో పరీక్షలు రాసిన అంశాలపై చర్చించుకున్నారు.
గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఎగ్జామ్స్ పిల్లలు బాగా రాశారు. ఎగ్జామ్ సెంటర్లు కూడా పకడ్బందీగా నిర్వహించారు. పేపర్లు కూడా పిల్లలు బాగా హార్డ్ వర్క్ చేశారు. తగ్గట్టు కూడా పేపర్లు అనుకూలంగా వచ్చాయి. పిల్లలు కూడా బాగా రాస్తున్నారు ఎగ్జామ్ కూడా. కాబట్టి వాల్యుయేషన్ కూడా బాగా జరుగుతుంది. త్వరగా రిజల్ట్ కూడా వస్తాయి. పిల్లల యొక్క ఈరోజు చాలా సంతోషంగా లాస్ట్ ఎగ్జామ్ కూడా, చివరి ఎగ్జామ్ కూడా బాగా రాసి దిగ్విజయంగా 10th class సంతోషంగా ముగించారు. కాబట్టి ఇటువంటి మంచి అంటే పిల్లల జీవితంలో మొదటి అడుగు కాబట్టి సంతోషంగా వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు కూడా లేకుండా హ్యాపీగా ఉన్నారు. ఇదే విధంగా ముందు ముందు ఇంకా మంచి ఎగ్జామ్స్ రాసి పిల్లలు ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. మా గౌతమి స్కూల్ నుంచి, గౌతమి ఈ టెక్నో స్కూల్ కావచ్చు, విజయలక్ష్మి స్కూల్ నుంచి కూడా 130 మంది ఎగ్జామ్స్ బాగా రాశారు. మంచి రిజల్ట్లు వస్తాయని మేము ఆశిస్తున్నాము మా స్కూల్ తరపు నుంచి కూడా.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
చీరాల పట్టణం ఎన్జీఓ కార్యాలయంలో చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కడప జిల్లాలో ప్రభుత్వ విధానాల వల్ల బలైన చేనేత బాధిత కుటుంబం మృతికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని నాయకులు డిమాండ్ చేశారు. చీరాల పట్టణం ఎన్జీఓ కార్యాలయంలో చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కడప జిల్లాలో ప్రభుత్వ విధానాల వల్ల బలైన చేనేత బాధిత కుటుంబం మృతికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని నాయకులు డిమాండ్ చేశారు. చేనేత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ మాట్లాడుతూ కడప జిల్లాకు చెందిన పాల సుబ్బారావు తమకు చెందిన 3 ఎకరాల భూమి కట్టా శ్రావణి అనే పేరుతో ఆన్లైన్ రిజిస్టర్ అవ్వడం గమనించి తమ భూమిని తమ పేరుపై మార్చాలని రెవెన్యూ అధికారులను కోరారన్నారు. ఊరకనే వచ్చిన భూమిని కాజేయాలనే నెపంతో శ్రావణి బంధువులు స్థానిక అధికార పార్టీ నేతల సహకారంతో సుబ్బారావు కుటుంబాన్ని వేధించడం జరిగిందన్నారు. ఇలా సుబ్బారావుకు చెందిన భూమిని చేజిక్కించుకోవాలనే నెపంతో రెవెన్యూ అధికారులు, అధికార పార్టీ నాయకులు కలిసి సుబ్బారావు కుటుంబ సభ్యులను హతమార్చారన్నారు. పైగా దీన్ని ఆత్మహత్యలుగా చిత్రీకరిస్తూ చేతులు దులుపుకోవడం జరిగిందని ఆరోపించారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొండయ్య, బాబురావు, యేసురత్నం, శివరాం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా వన్నిపిట్ట మండలం మాధవరం గ్రామంలో పాల సుబ్బారావు అనేటువంటి చేనేత కుటుంబం అతనుకున్నటువంటి భూమిని అది అమ్ముకోవాల్సిన అవసరం వచ్చి కరోనా టైంలో అప్పులు పాలైపోయి అప్పులు తీర్చలేక ఆ భూమిని అమ్ముకోవాలని చెప్పి అమ్ముకోవడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో వారి భూమి వారి పేరుతో లేకుండా కట్టా శ్రావణి అనే పేరుతో మారడంతో ఆ పేరు నుంచి మళ్ళీ సుబ్బారావు గారి పేరు మీద మార్చడానికి సంవత్సరం పాటు తిరిగినా కానీ అధికారులు మార్చకుండా ఉన్నటువంటి నేపథ్యంలో గత్యంతరం లేని పరిస్థితిలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ చనిపోయిన తర్వాత ఆ పాప అనాథ అయిపోయింది కాబట్టి ఆ పాపకి రాష్ట్ర ప్రభుత్వం 3 కోట్ల రూపాయలు వెంటనే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సుబ్బారావు గారి భూమిని, ఆ భూమిని మొత్తం కూడా మొత్తం మార్చేసి పేర్లన్నీ మార్చేసి ఆ 3 ఎకరాల భూమిని కూడా ఆ పాప పేరుతో రిజిస్టర్ చేయాలని చెప్పి మరో డిమాండ్గా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో కింద నుంచి పై వరకు వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి బర్తరఫ్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఏదైతే పొలం మీద వాళ్ళు పోట్లాడి మృతి చెందారో ఆ పొలం ఆ అమ్మాయి వాళ్ళకి ఆ కుటుంబానికి చెందాలి. దీనికి సంబంధించిన పైనుంచి ఆర్డీఓ కానించి దిగువ నుండి అధికారుల వరకు అందరి మీద చర్యలు తీసుకోవాలి. ఇలా చర్యలు తీసుకుంటేనే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి అనేది ఈ సమావేశం ఏకగ్రీవంగా అందరూ చెప్పిన అంశాన్ని తీర్మానించారు.
చీరాల పట్టణం సీనియర్ సిటిజన్ కార్యాలయంలో ఓటు హక్కు వినియోగంపై వృద్ధులకు అవగాహన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి నోడల్ అధికారి పిచ్చిరెడ్డి హాజరై డమ్మీ ఈవీఎం ద్వారా ఓటు వేసే విధానంపై వివరించారు. చీరాల పట్టణం సీనియర్ సిటిజన్ కార్యాలయంలో ఓటు హక్కు వినియోగంపై వృద్ధులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నోడల్ అధికారి పిచ్చిరెడ్డి హాజరై డమ్మీ ఈవీఎం ద్వారా ఓటు వేసే విధానంపై వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే 13వ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వృద్ధులు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవచ్చన్నారు. ముఖ్యంగా ఓటు వేయలేని పరిస్థితిలో ఉన్న వృద్ధులకు ఇంటి వద్దనే ఓటు వేసే సౌలభ్యాన్ని ఎన్నికల కమిషన్ కల్పించిందన్నారు. ఎటువంటి ప్రలోభాలు, బెదిరింపులకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారి గుణశీల, వెంకన్నబాబు, హరిహర్రావు, నాగవీర భద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మనది ఇక సీనియర్ సిటిజన్స్. సీనియర్ సిటిజన్స్ అంటే కొంతమంది యంగ్ లాగా ఉన్నారు, యూత్ లాగా. అయితే ఏమన్నా అది అది తీసుకొచ్చి పర్లేదు, కనిపించలేదు కింద. సరే, ఓకే, ర్యాలీకి ఉపయోగిస్తాం. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ మీరంతా చాలా ఎక్స్పీరియన్స్, అంటే జాబ్ చేస్తుంటారు, మరి ఎన్నో ఎలక్షన్స్లో.
చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రావిడెంట్ ఫండ్ చందాదారుల సమస్యలు పరిష్కారాలపై విద్యార్థులకు కళాశాల అధ్యాపకులు అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా PF commissioner Satish Kumar, enforcement officer Sammaiah పాల్గొని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ 1952 యాక్ట్ గురించి అవగాహన కల్పించారు. చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రావిడెంట్ ఫండ్ చందాదారుల సమస్యలు పరిష్కారాలపై విద్యార్థులకు కళాశాల అధ్యాపకులు అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా PF commissioner Satish Kumar, enforcement officer Sammaiah పాల్గొని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ 1952 యాక్ట్ గురించి అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రావిడెంట్ ఫండ్ వల్ల ప్రతి ఒక్కరికి అనేక ప్రయోజనాలున్నాయని గుర్తు చేశారు. ముఖ్యంగా ప్రావిడెంట్ ఫండ్ చందాదారులుగా చేరితే ఉద్యోగిగా ఉండి ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి 7 లక్షల వరకు బీమా సౌకర్యం అందుతుందన్నారు. అదేవిధంగా 10 ఏళ్ల పాటు చందాదారులుగా ఉండి 58 ఏళ్లు నిండిన అనంతరం వారికి జీవితకాలం పెన్షన్ సౌకర్యం కలుగుతుందన్నారు. అదేవిధంగా పీఎఫ్ పై లోను సౌకర్యం కూడా పొందే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ నెలలో జరగనున్న విశేష పర్వదినాల వివరాలను టీటీడీ వెల్లడించింది. ఏప్రిల్ 5న అన్నమాచార్య వర్ధంతి, 7న మాస శివరాత్రి, 8న సర్వమావాస్య, 9న క్రోధినామ సంవత్సర ఉగాది శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు అధికారులు వివరించారు. 11న మత్స్య జయంతి, 15న శ్రీరామనవమి ఆస్థానం, 18న శ్రీరామ పట్టాభిషేక ఆస్థానం, 19న సర్వ ఏకాదశి, 21 నుంచి 23వ తేదీ వరకు వసంతోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
Vetapalem మండలం రామాపురం, కఠారిపాలెం గ్రామాల్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కేంద్ర సాయుధ బలగాలు పోలీసులచే కవాతు జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హాజరై గ్రామస్తులకు పలు సూచనలు అందించారు.
ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు అందరూ సహకరించాలని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు. వేటపాలెం మండలం రామాపురం, కఠారిపాలెం గ్రామాల్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కేంద్ర సాయుధ బలగాలు పోలీసులచే కవాతు జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హాజరై గ్రామస్తులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే నెలలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో గ్రామస్తులందరూ ప్రశాంత ఎన్నికలకు సహకరించాలని ఎస్పీ సూచించారు. మొన్నటి వరకు ప్రశాంతంగా ఉండే గ్రామం చిన్నపాటి సమస్యతో వివాదాలు విద్వేష గ్రామంగా రామాపురం మారిందని గుర్తు చేశారు. దీని కారణంగా అనేక మంది జైలు జీవితం కూడా గడపడం జరిగిందన్నారు. ఏది ఏమైనా త్వరలో జరగనున్న ఎన్నికలకు ప్రజలందరూ సహకరించాలన్నారు. ఎన్నికలు జరిగే సమయంలో పాత గొడవలను మనసులో పెట్టుకుని అల్లర్లకు, విద్వేషాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామస్తులందరూ సత్ప్రవర్తనతో మెలిగితే నమోదైన కేసులు కూడా ఎత్తివేసి గ్రామ ప్రజలకు సహకరిస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు. గ్రామంలో ఏ చిన్నపాటి సమస్య వచ్చినా వెంటనే పోలీసులకు తెలియజేయాలన్నారు. సమావేశంలో డీఎస్పీ బేతపూడి ప్రసాద్, సీఐలు సత్యనారాయణ, శేషగిరిరావు, సోమశేఖర్లు, ఎస్ఐలు శివకుమార్, వేమన, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సద్వినియోగం చేయాలి ఆ ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. కానీ ఎన్నికల సమయంలో గొడవ జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న ఇష్యూలు పెట్టుకొని ఒకరిని ఒకరు కొట్టుకోవడము, తిట్టుకోవడము అట్లాంటి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ మీకు అవగాహన కల్పించడానికి రావడం జరిగింది. సో మా ఉద్దేశం ఏంటంటే మీకు ఏమి ఇబ్బంది కలగకుండా, మాకు ఏమి ఇబ్బంది కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో మన ఎన్నికలు పూర్తి అవ్వాలి. సో అన్ఫార్చునేట్లీ దురదృష్టకరంగా లాస్ట్ ఇయర్ ఈ గ్రామంలో కొన్ని గొడవలు జరిగాయి. దాని మీద కేసులు పెట్టడం జరిగింది. చాలా మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ ఎందుకు చేశామంటే మీకు ఇబ్బంది కలిగించడం కాదు, మళ్ళీ ఈ గ్రామంలో గొడవలు జరగకూడదు, మళ్ళీ మీరు ఒకరిని ఒకరు గ్రూపులో ఏర్పడి ఎవరిని ఇబ్బంది కలగకూడదు, ఫ్యూచర్లో ఎట్లాంటి గొడవలు జరగకూడదు అని ఉద్దేశంతో ఆ కేసులలో ఏదైతే అరెస్టులు చేయడం జరిగింది, ఏదైతే యాక్షన్ తీసుకోవడం జరిగింది, అందుకని జరిగింది. సో ఫ్యూచర్లో ఇట్లాంటి జరగదు అని మేము ఆశిస్తున్నాం. మాకు కూడా మీకు ఇబ్బంది కలిగిస్తే మాకు కూడా చాలా బాధ కలిగింది.
వార్తలు నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో పాలస్తీనాలోని గాజా స్ట్రిప్ లో విధ్వంసం నెలకొంది. ఓవైపు పౌరుల మరణాలు, మరోవైపు ఆకలి కేకలతో గాజాలో పరిస్థితి దయనీయంగా మారింది. తినేందుకు తిండి లేక, తాగేందుకు నీళ్లు లేక, తల దాచుకునేందుకు గూడు లేక అక్కడి ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇదే సమయంలో ఎటువైపు నుంచి మృత్యువు వెంటాడుతుందో అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. తాజాగా గాజాలో మరో దయనీయ ఘటన చోటు చేసుకుంది. ఎయిర్ డ్రాప్ ద్వారా జారవిడిచిన ఆహారాన్ని చేజిక్కించుకునేందుకు ప్రయత్నించి 18 మంది ప్రాణాలు కోల్పోయారు. యుద్ధంతో తీవ్రంగా నష్టపోయిన గాజా ప్రజల్ని ఆదుకునేందుకు ప్రపంచ దేశాలు మానవతా సాయం చేసేందుకు ముందుకొస్తున్న విషయం తెలిసిందే. దండకారణ్యం మరోసారి నెత్తురోడింది. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలోని చికుర్బత్తి పుస్బాకా సమీపంలో అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య భీకర ఎన్కౌంటర్ జరిగింది. కాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో 2 మహిళలు ఉన్నారు. పలువురు జవాన్లు గాయపడ్డట్టుగా సమాచారం. ఘటనా స్థలం నుంచి భద్రతా దళాలు భారీగా ఆయుధాలు, పేలుడు సామాగ్రి స్వాధీనం చేసుకున్నాయి. మావోయిస్టులు ఉన్నారనే పక్కా సమాచారంతో బుధవారం ఉదయం నుంచి భద్రతా దళాలు కూంబింగ్ చేపట్టాయి. పోలీస్ ఇన్ఫార్మర్లనే అనుమానంతో ముగ్గురు గ్రామస్తులను హత్య చేసిన కొద్ది రోజుల తర్వాత పోలీసులు భారీ కూంబింగ్ నిర్వహించారు. ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల రణరంగంలోకి అడుగుపెట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మేమంతా సిద్ధం పేరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇవాళ ఇడుపులపాయలోని వైఎస్ ఘాట్ నుంచి ప్రత్యేక బస్సులో సీఎం జగన్ బయలుదేరారు. ఇడుపులపాయ, వేంపల్లి, వీరపునాయనపల్లి, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరు వరకు బస్సు యాత్ర సాగుతోంది. సాయంత్రం ప్రొద్దుటూరులో బహిరంగ సభకు సీఎం జగన్ హాజరవుతారు. బస్సు యాత్ర ప్రారంభించిన జగన్ కు దారి పొడవునా జనం స్వాగతం పలికారు. మధ్యలో జగన్ బస్సు దిగి ప్రజల్ని పలకరించారు. వారి వినతులు స్వీకరించారు. బస్సు యాత్ర ప్రారంభానికి ముందు ఇడుపులపాయలో తన తండ్రి దివంగత వైఎస్ఆర్ ఘాట్ ను సందర్శించిన సీఎం జగన్ ఆయన సమాధికి నివాళులర్పించారు. భారతదేశంలో ఈవీ వాహన మార్కెట్ దినదిన అభివృద్ధి చెందుతోంది. అన్ని కంపెనీలు కూడా సరికొత్త ఆఫర్లను ప్రకటిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం భారతదేశంలో ఆర్థిక ముగింపు నేపథ్యంలో ప్రత్యేక ఆఫర్లు ఇస్తున్నాయి. తాజాగా హీరో మోటోకార్ప్ కు సంబంధించిన electric brand Vida electric scooter పై కంపెనీ ఆకర్షణీయమైన తగ్గింపులు అందిస్తోంది. ముఖ్యంగా మార్చి 31 లోపు విడా ఈవీ స్కూటర్ కొనుగోలు చేస్తే 27,000 భారీ తగ్గింపు అందిస్తోంది. అయితే అధునాతన ఫీచర్లతో వచ్చే ఈవీ స్కూటర్లపై ఆఫర్లను ఎలా పొందాలో తెలుసుకుందాం. మార్చి నెలలో తమ అమ్మకాలు పెంచుకోవడానికి అనేక ఎలక్ట్రిక్ స్కూటర్ తయారీదారులు ఆఫర్లు, డిస్కౌంట్లు అందిస్తున్నారు. ఈ క్రమంలో విడా ఎలక్ట్రిక్ స్కూటర్ పై హీరో ఎలక్ట్రిక్ కూడా డిస్కౌంట్లు అందిస్తోంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో రోహిత్ శర్మ కొత్త రికార్డు క్రియేట్ చేయనున్నారు. ముంబై ఇండియన్స్ జట్టు తరపున అతను ఇవాళ 200వ ఐపీఎల్ మ్యాచ్ ఆడనున్నారు. ఇవాళ ఉప్పల్ స్టేడియం వేదికగా హైదరాబాద్ జట్టుతో ముంబై జట్టు తలపడనుంది. 2011 నుంచి ముంబై ఇండియన్స్ తరపున రోహిత్ ఆడుతున్నాడు. Blue and gold colour dress లో ముంబై తరపున రోహిత్ ఇప్పటి వరకు 199 మ్యాచ్లు ఆడాడు. దాంట్లో 5084 రన్స్ అతను స్కోర్ చేశాడు. ఆ ఇన్నింగ్స్ లో 29.30 సగటుగా ఉంది. స్ట్రైక్ రేట్ 129.56. ముంబై జట్టు తరపున రోహిత్ ఇప్పటి వరకు ఒక సెంచరీ చేశాడు. 195 ఇన్నింగ్స్ లో అతను 34 హాఫ్ సెంచరీలు చేశాడు. 109 రన్స్ అతని బెస్ట్ స్కోరు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఇంటింట ప్రచారానికి కూడా ముందస్తు అనుమతి తప్పనిసరి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన వివిధ రాజకీయ పార్టీల నేతల సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి రంజిత్ బాషా. చేనేత కుటుంబాన్ని ఘటనపై చీరాల ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నేతలు రౌండ్ టేబుల్ సమావేశం. చేనేత కుటుంబాన్ని బలిగొన్న ప్రతి ఒక్కరిపై చర్యలకు డిమాండ్. ముగిసిన 10వ తరగతి పరీక్షలు 6 రోజుల పాటు పరీక్షా కేంద్రాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన అధికారులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.